BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. తెలంగాణ నారాయణఖేడ్ మండలంలోని అబ్బేంద గ్రామంలో మహాత్ముడు గౌతమ బుద్ధుని విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని భీమ్ ఆర్మీ అధ్యక్షులు అనుముల తుకారాం డిమాండ్ చేశారు. ఈ ఘటనపై పోలీసుల అధికారులు తక్షణమే స్పందించి విచారణ జరిపి దుండగులను గుర్తించి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని భీమ్ ఆర్మీ నారాయణఖేడ్ అధ్యక్షులు అనుముల తుకారాము ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. 2-3 రోజుల్లో న్యాయం జరగకపోతే త్వరలో భారీ ఎత్తున నారాయణఖేడ్లో ధర్నా కార్యక్రమం ఉంటుందని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈరోజు అబ్బెంద గ్రామంలో గౌతమ్ బుద్ధుని విగ్రహంపై దాడి చేయడానికి చాలా సిగ్గుచేటు. భారతదేశంలో గౌతమ్ బుద్ధుడు ఈ భారతదేశానికే శాంతి అని మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క సంఘాలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అబ్బెంద గ్రామంలో 10 గంటలకు భారీ ఎత్తున ధర్నా ఉంటుంది. ఈ ధర్నా కార్యక్రమానికి ప్రతి ఒక్క గ్రామం నుంచి ప్రతి ఒక్క సంఘాలు తరలి రావచ్చి ఈ భారీ ఎత్తున ఈ ర్యాలీకి ప్రతి ఒక్కరు పాల్గొని విజయవంతం చేయాలని, ఇలాంటి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కదిలి ఈ గ్రామంలో జరిగిన దాడిని కఠినంగా శిక్షించి 24 గంటల్లో దొంగలను పట్టుకోవాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.